Please do subscribe to Prajabheri News Channel.
Karthika మాస మహోత్సవం. కార్తీక మాసం అంటేనే భక్తి శ్రద్ధలతో చేసుకునే పూజా కార్యక్రమాలు. తులసిమాతను అద్భుతంగా పూజిస్తారు. ఈ అద్భుత కార్యక్రమాలు పూజించి అమ్మవారిని, తులసి అమ్మవారిని బ్రహ్మాండంగా కొలుస్తారు. ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడంలోనే మాతృమూర్తులు అద్భుతంగా జీవిస్తూ అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతూ అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు చేసుకుంటారు. ఈ కార్తీక మాసం అంటేనే దీపోత్సవాలు ప్రతి ఆలయం, ప్రతి జిల్లా, మారుమూల గ్రామాల్లో సైతం మాతృమూర్తులు ఆలయాల్లో వెళ్ళి కోటి కోటి దీపోత్సవాలు దీపోత్సవాలు అద్భుతంగా చేస్తుంటారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీరికి భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇచ్చి ఆయురారోగ్యాలు కల్పించి సుహాసినులుగా వెళ్తారని వీరి నమ్మకం. సుహాసినులుగా వీరి పూజలు భర్తలు సైతం ఆశీర్వదిస్తూ దీపోత్సవాల ప్రత్యేకం గురించి మనం కొంతవరకు మనం ఈ ఇటువంటి కార్యక్రమం పిలిచి ఈ కార్తీక మాసంలో అద్భుతంగా ఈ కార్యక్రమాలను మనం ఒకసారి పరిశీలిద్దాం. మనం ఈ కార్యక్రమాలతోటి మనం ఇటువంటి కార్యక్రమాలు రాత్రిపూట మరియు దీపాలు మరియు చంద్రుడు మరియు పౌర్ణమి సందర్భంగా చంద్రుడు నిండు కుండలా ఉంటూ చంద్రుడు మనం వీటి గురించి మనం ఈ ఇటువంటి దీపాల గురించి ప్రత్యేకతని విశేషతను మనం తెలుసుకోవడానికి ఇటువంటి కార్యక్రమం ఆనందోత్సవాలతో చేస్తూ ఉంటాం. మనం మానవ జన్మలో తృణమో పణమో భగవంతుని దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవాలి అంటే ఈ కొంత పూజలు అవసరం. కొంత పూజలు చేయాలంటే భగవంతుడు తృణంగానో పణంగానో ఏదో ఇస్తూ ఉంటాడు. మనం భక్తితో భక్తి శ్రద్ధలతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ అలంకార శోభలో ఇదొక భాగం. దేవుడు ఎంత అలంకార ప్రియుడో శోభితుడో మనకు తెలుసు. అటువంటి కార్యక్రమం ఇళ్ళని వారిని ఊరు వాడలని తులసమ్మను ఇంత అద్భుతంగా చిత్రీకరించి అద్భుతంగా అలంకరించి స్వామివారి ఆశీర్వాదకృతులు అవుతారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే భగవంతుడి ఆశీర్వాదాలు పొందుతారని వీరి ఇది. ఇదే కాకుండా దీపకాంతులతో దీపావళి మతాబులతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు నాగుల చవితి పండగ అనుకోండి, ఈవెన్ ఆ ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలు అనుకోండి, ఇటువంటి కార్యక్రమాలు అద్భుతంగా చేస్తూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీరిని మనం ఎప్పుడూ అభినందిద్దాం, ఆనందిద్దాం. వీరిని చూసి మనం ఆనందిద్దాం. ఆనందాలను ఈ రకంగా పంచుకోవడం అనేది మనం నిత్యకృత్యం ఊరు ఊరు వాడవాడ మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తేనే కుటుంబాల్లో ఆత్మసంతృప్తి మరియు ఆత్మానందం మరి ఇటువంటి కార్యక్రమం మిగులుతుంటాయి. దేవుని దేవుడి వద్ద ఇటువంటి ఓంకారాలు కానీ స్వాస్తిక గుర్తులు కానీ ఇటువంటి దేవుడి ఇళ్ళ మీద చేసుకునే ఇది ఒక ఆనంద హేళ.
ఇటువంటి చిన్నపిల్లల చేత దీ జాగ్రత్తలు పాటిస్తూ మతాబులు, చిరుచిరు వత్తులు, సురుసురు వత్తులతో అంటించడం, ఇటువంటి ఆనందదాయకంగా పాల్పంచుకోవడం క్షేమదాయకం. పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుతూ పిల్లల్ని ఇదే రకంగా మనం ఆనందోత్సవాలు పంచితే వారి జీవితంలో హద్దులుండవు. ప్రతి ఇంట ఇటువంటి ఆనందాలు పంచుకుంటే పిల్లల్లో నూతన ఉత్సాహము మరియు దినచర్యల్లో ఆనందంగా వీళ్ళు పెరుగుతూ అద్భుతంగా చూస్తూ ఉంటారు. ఇటువంటి ఆనందాలను మనం పంచుకుంటేనే పిల్లలకు మిగిల్చే ఆనందం ఇదే. ఇటువంటి ఆనందాన్ని మనం పిల్లలకు మిగిలిస్తే వారి జీవితం ఆనందమయం అవుతుంది. ఇటువంటి కార్యక్రమం చూస్తూ చేస్తూ మనం ఆనంద ఆనందపరుస్తూ ఉందాం. ఇటువంటి కార్యక్రమాలతోనే మనం నిండు పౌర్ణమి సందర్భంగా కార్తీక మాస ప్రత్యేక శోభ. ఇటువంటి కార్యక్రమాలతో మనం ఆనందపడదాం. చూడండి పిల్లలు చూడండి ఎంత ఆనందంగా దీపోత్సవాలు చేసుకుంటూ దీపాల దగ్గర మతాబులు కాలుస్తున్నారు. వేరే ఆనందం మరి ప్రాయం అనేది దొరుకుతుందా? ఇటువంటి ఆనందంలో మనం చూసి మనం మనం కూడా ఆనందపడతాం.
పాపం పెసరపప్పు నానబెట్టింది నచ్చిందే వీడికి. హర హర మహాదేవ శంభో శంకర. దాంట్లో దీంట్లో కొంచెం నెయ్యి నూనె వేసుకోండి. ఒత్తిళ్ళు రండి మెల్లగా. అమ్మలు ఇది వెలిగించి గంట మోగిస్తు అదే కర్పూరం వెలిగించి చెప్పారు.
నేను.
దేవకి వసుదేవనందన బృందావన మధుసూదన దుష్ట మామను చంపకైదున అష్టమి అర్ధరాత్రిన దుష్ట మామను చంపకైదున అష్టమి అర్ధరాత్రిన పుట్టిన బాలుడా బృందావన మధుసూదన దేవకి వసుదేవ నందన బృందావన మధుసూదన కానుక నిడగొల్ల పిల్లలు తెచ్చిరి మల్లెల దండలు రేపల్లె వాడ వనితలు ఇచ్చిరి.
మంగళహారతులు అందాల బాలుడా బృందావన మధుసూదన దేవకీ వసుదేవ నందన బృందావన మధుసూదన.
చాలమ్మా.
చాలు నాన్న.
ఏ వేస్తున్నా వేస్తున్నా ఏమైంది?
కన్నయ్య, కింద కింద వంగి వేయించు.
ఓకే.
నిప్పు మీద కాకుండా పక్కకు కూడా వేయించవచ్చు కన్నా, నో ప్రాబ్లం.
ఏం కాదమ్మా.
సరే, అవి జూజుకి దండం పెట్టు.
It's a campfire.
Super.
It's a campfire.
Fire. Do you want to drink coconut water?
It's a campfire.
కావాలా? Photo తీయండి.
Peppermint
మీ వేయించవా?
There's a campfire.
కూర్చుకో.
పాపం పెసరపప్పు నానబెట్టింది నచ్చిందే వీడికి.
Please do subscribe to Prajabheri News Channel.